పొద్దున్నే లగ్గానే మొహం కడుక్కోకుండా ఆరోగ్యం కోసం యూట్యూబ్ ఓపెన్ చేసి కొబ్బరి నూనె డైటు, కొత్తిమీర డైటు, కాకరకాయ డైటు, కరివేపాకు డైటు అనే వీడియోలు చూస్తూ కడుపు మార్చుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి డైట్లే చేసి తమిళనాడులో పదిహేడేళ్ల అబ్బాయి చనిపోయాడు. డాక్టర్లు ఇంకా పరీక్షలు చేస్తున్నా కానీ అతని తల్లిదండ్రులు చెప్తుంది ఏంటంటే, మూడు నెలల క్రితం యూట్యూబ్లో పళ్ళరసం డైట్ వీడియో చూసి అప్పటి నుంచి ఇప్పటిదాకా కేవలం ఆ జ్యూసే తాగుతూ వచ్చాడంట. అసలు ఘన పదార్థాలు ఏమీ ముట్టుకోలేదు. కనీసం ఇలా చేసే ముందు ఒక Dietician సలహా కూడా తీసుకోలేదు. ఈ మధ్య ఇంట్లో ఏదో పూజ అయితే తినక తినక కొన్ని నెలల తర్వాత ఆ ప్రసాదం నోట్లో పెట్టుకోగానే ఊపిరి ఆడడం లేదని కొలాప్స్ అయ్యి చనిపోయాడు. ఇలానే ఏదో దిక్కుమాలిన డైట్ చేసి కేరళలో ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి ఈ సంవత్సరం మార్చిలో చనిపోయింది. ఎటువంటి డిగ్రీలు క్వాలిఫికేషన్లు లేకుండా ఇది తింటే బాగుంటుంది, అది తింటే బాగుంటుంది, ఇలా తినండి అలా తినండి అనే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తేడా వస్తే ప్రాణాలే పోతాయి. గుర్తుపెట్టుకోండి, మన శరీరం ఒక కారు లాంటిదే. మీరు దాన్ని నడపకుండా లోపలే పెట్టి ఎంత మంచి పెట్రోల్ పోసినా ఉపయోగం ఉండదు, షెడ్డుకి వెళ్ళిపోద్ది. అలానే ఒళ్ళు కదలకుండా కూర్చొని ఆ డైటు ఈ డైటు అంటూ Food control చేసుకున్నంత మాత్రాన ఆరోగ్యం రాదు. నిపుణుల సలహా మేరకు తినండి, తిండికి తగ్గట్టు వ్యాయామం చేయండి, అప్పుడే జబ్బులు రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అసలు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు?